నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. వైసీపీ హయాంలో జరిగిన మద్యం స్కామ్కు సంబంధించి అనిల్ చోక్రా 3 రోజులు కస్టడీకి అయితే తీసుకున్నారు. అయితే ఆయనకి వైద్య పరీక్షలు కూడా చేస్తున్నారు. అసలు అనిల్ చోక్రా అనే అతను ఎవరు? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పటికే సిట్టు దూకుడు పెంచింది, దర్యాప్తు వేగవంతంగా చేస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే అనిల్ చోక్రా అనే వ్యక్తిని 3 రోజులు కస్టడీకి తీసుకున్నారు. ఈయన ద్వారా ఇంకా వెలుగులోకి వచ్చే అంశాలు ఏమన్నా వచ్చే అవకాశం ఉందంటారు? అంటే కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందా, లేకుంటే బిగ్ బాస్ పేరు చెప్పే అవకాశం ఉందంటారు? ఏమంటారు మేడం?
బిగ్ బాస్ పేరు చెప్పడు కానీ అనిల్ చోక్రా ఈ కేసులో అసలు ఎలా వచ్చాడు ఏంటి అంటే, ఇతను ముంబైలో ఏదో బిజినెస్ చేస్తూ ఉన్న వ్యక్తి. ఈ మద్యం కుంభకోణంలోకి ఇతను ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యాడు, మరి ఇతను ఎలాంటి కార్యక్రమాలు దీంట్లో కొనసాగించాడు? ముఖ్యంగా ఇతను చేసింది ఏంటంటే ఈ డొల్ల కంపెనీలు సృష్టించటం, అట్లోకి ఈ బ్లాక్ మనీ వేసి వైట్గా మార్చి మళ్ళీ ఈ లిక్కర్ డాన్ల దగ్గరకు పంపించటం. అంటే వీళ్ళు ఏ విధంగా ఎవరిని కూడా వదిలిపెట్టలేదు.
అవును,
బాగా చదువుకున్న ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టలేదు, యూత్ని, ఉద్యోగం చేసుకుంటూ ఉన్న ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి జాబ్కి వెళ్ళవలసిన వాళ్ళని వదిలిపెట్టలేదు. అందరికీ కూడా డబ్బు ఆశ చూపించటం, ఈ అవినీతిలోకి దింపటం. అంటే ఇలాగ దాంట్లో కూడా ఇతను కూడా ఒకడనమాట, ఈ అనిల్ చోక్రా అనే అతను. ఇతను దాదాపు ఒక 10 days back ఇతనికి రిమాండ్ వేయటం జరిగింది. ఈ రోజు వరకు మరి రిమాండ్లో ఉండి ఇప్పుడు అతన్ని కస్టడీకి తీసుకుంటున్నారు.
ఈయన పాత్ర ఏంటి మేడం ఇందులో లిక్కర్ స్కామ్ సంబంధించి?
ఇతను ఒకటేనమ్మా, ఈ రోజున చెప్తాడు అని అంటే ఇతను డొల్ల కంపెనీలు సృష్టించడానికి ఎవరు ప్రోద్బలంతో చేశాడు, మరి లేకపోతే ఏ విధంగా ఆ డబ్బుల్ని వీళ్ళు మనీ ఏదైతే రూటింగ్ చేశారు, ఎవరెవరికి పంపించాడు, ఇంకా ఇంకెవరు ఉన్నారు దీంట్లో ఇతనితో పాటుగా, ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఇతను నిజంగానే చెప్తాడా? మరి చెప్తే ఏమన్నా అయినా raj kasireddy చెప్పినట్లుగా నా ప్రాణాలు ఈ రోజుతోటి గాల్లో కలిసిపోతాయి, నేను చెప్పలేను, ఇంకా చెప్తే నాకు అదే ఆఖరి రోజు అని చెప్పాడు.
ఒకటే పదం వాళ్ళది, తెలీదు, గుర్తులేదు, మర్చిపో.
మర్చిపోయా అది. లేకపోతే నాకు ఇదే చివరి రోజు, లేకపోతే ఇంకేదన్నా క్వశ్చన్స్ చేశారనుకో, అన్నీ మీరే చెప్తున్నారు కదా, ఇంకా నన్ను ఎందుకు అడిగేది, మీకే తెలుసు కదా అన్నీ అని చెప్పేసి రివర్స్లో మాట్లాడటం. అంటే వీళ్ళదంతా కూడా వీళ్ళ వైఖరి, వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళు మాట్లాడే తీరు, ఇవన్నీ వింటుంటే వీళ్ళు గుండెలు తీసిన బంటుల్లాగా తయారయ్యారు ఇష్టానుసారంగా.
మరి ఈ 3 రోజులు కస్టడీకి తీసుకున్నారు, మరి ఈయన ద్వారా నిజాలు చెప్పి మరి కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందా మేడం ఇందులో?
ఇలాంటి వస్తున్నాయనే మొన్న ఎవరైతే వాసుదేవరెడ్డికి వీళ్ళందరికి కూడా బెయిలు ఇవ్వటానికి వీల్లేదని chevireddy bhaskar reddy మరి అవును అతను పిటిషన్ వేశాడు.
చెవిరెడ్డి పిటిషన్
మరి ఎలా ఉంది అది? ఎందుకంటే దొరికిపోతాడు కదా, ఇప్పుడు వాళ్ళు అప్రూవర్గా మారిపోతే ఈయన దొరికిపోతాడు కదా, అందుకని చెప్పి వాళ్ళని బయటికి వదలటానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళు అప్రూవర్గా మారతారన్నారు.
అవును,
మారితే వాళ్ళని బయటకు వదిలేస్తారు, వాళ్ళకి బెయిల్ ఇస్తారు, కాబట్టి అది ఇవ్వటానికి వీల్లేదని చెప్పి చెప్పాడు. అంటే అసలు ఎలా ఉంది అసలు ఇది? ఒక ఏదైతే ఈ న్యాయ చరిత్రలోనే ఇంతవరకు కూడా న్యాయమూర్తులు కూడా ఎప్పుడు చూడని పిటిషన్ అనమాట. చాలా ఆసక్తికరంగా ఆ రోజున ఆ పిటిషన్ గురించి వాళ్ళు చర్చించటం, దాని గురించి కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేయటం, దానికి chevireddy bhaskar reddy లాయర్ ఇంకొన్ని వివరణ ఇవ్వటం, మరి పూర్తిగా దీని గురించి మాకు కూడా సరిగ్గా అవగాహన అంటూ లేదు. పూర్తి అవగాహన వచ్చాక అవన్నీ తెలుసుకొని మీకు దీని గురించి మళ్ళీ మేము ఆ పిటిషన్కి సంబంధించి మిగతా విషయాలు చెప్తాము ఆ తీర్పు అనేదని న్యాయమూర్తి చెప్పటం. అంటే దొంగలు దొంగలు వీళ్ళంతా కూడా ఎట్లాంటి గజ దొంగలో చూడాలి. చివరి కామెడీ పీస్ అయిపోయాడు chevireddy bhaskar reddy. అంటే వీళ్ళు ఒక స్టేజ్కి వచ్చాక మంచి మర్యాద చెడు ఏది కూడా ఎక్కడా కూడా ఇదిగో ఇది చెయ్యొచ్చా చేయకూడదా మేము దొంగలం అని చెప్పి ఒప్పేసుకున్నాడు chevireddy bhaskar reddy. ఇక్కడ అంతకుముందు ఏం చేశాడు, ఈ మద్యం కుంభకోణంలో బ్యాక్ పెయిన్ అన్నాడు. తర్వాత అసలు ఈ సిట్ అధికారుల మీద వీరంగం వేశాడు. ఒక్కొక్కరి సంగతి చెప్తాను, మీ సిట్ ఆఫీస్ ముందు నేను ఇల్లు తీసుకొని మీ అంతు తేలుస్తానన్నాడు. తర్వాత చిన్న చిన్న డైరెక్టర్లను పట్టుకుంటారేంటి, పెద్ద డైరెక్టర్ని పట్టుకోవచ్చు కదా అన్నాడు. అప్పుడు అందరూ అనుకున్నారు, ఓహో పెద్ద డైరెక్టర్ అంటే జగన్మోహన్ రెడ్డి కాబోలు, పాపం వీళ్ళంతా చిన్న డైరెక్టర్లు అంట, వీళ్ళ డైరెక్షన్ వల్ల ఏం పెద్దగా ఉపయోగం లేదంట, ఆ డైరెక్టర్ వల్లే అన్ని డైరెక్షన్లు ఆయనే ఇచ్చాడంట అని. ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. తర్వాత అక్కడ విజయవాడలో అంతకుముందు నెల్లూరు జైలుకి తరలించమన్నాడు, గోవానో పూణేలోనే ఎక్కడో ట్రీట్మెంట్ చేయించుకొని వస్తానన్నాడు. ఇంకా రకరకాల పిటిషన్లు వేస్తూ ఉన్నాడు, బెయిల్ కొట్టేస్తూ ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశాడో chevireddy bhaskar reddy. చేసిన తర్వాత ఫైనల్గా ఆ మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి కూడా వెళతానని చెప్పాడు. అది వద్దన్నారు. గోవిందమాల వేసుకుంటానన్నాడు, దానికి ఇవ్వలేదు. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పనన్నాడు. ఇంకా ఇష్టానుసారంగా రెచ్చిపోయాడు. చివరికి మళ్ళీ ఈ రోజున వీళ్ళకి పిటిషన్ వేశాడు. ఇన్ని రకాలుగా వాళ్ళ చరిత్ర, వీళ్ళు ఈ రోజున ఈ అనిల్ చోక్రా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా, అంటే వీళ్ళల్లో వీళ్ళకే ఈ అందుకని వీళ్ళందరినీ కూడా ఒకటే బ్యారెక్లో పెట్టంది కూడా. ఆ రోజున ఈ మద్యం కుంభకోణానికి సంబంధం లేకపోయినా కూడా వంశీని, ఎవరైతే వంశీని కూడా ఆ రోజున ఒక సింగిల్గా ఉంచారు అని చెప్పి ఉంచడం వల్ల అతను కూడా నాకు భయం వేస్తుంది, ఇక్కడ ఎవరైనా తోడు కావాలని చెప్పి అడిగాడు. గతంలో ఎవరైతే పరిటాల రవి గారి హత్య కేసులో ఇద్దరిని, ఒక నిందితుడిని వేరే ఒక నిందితుడిని ఇద్దరిని కలిపి ఒకే బ్యారెక్లో పెట్టడం వల్ల అతను సిమెంట్ డంబుల్స్లో కొట్టి చంపేశాడు. మరి అలాంటివి జరగకుండా ఉండాలంటే వీళ్ళ ప్రాణాలను రక్షించాలి అంటే, ఎందుకంటే వీళ్ళతో చాలా పనులు ఉన్నాయి ఈ రోజున, ఎవరెవరో ఎన్ని రకాలుగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అన్నారు, ఈ మనీ అంతా ఎక్కడ దాచారు, మరి అన్నీ కూడా వివరాలు పూర్తిగా రావాలంటే వీళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సేమ్ బ్యారెక్లో ఒకరినే ఉంచాలి వీళ్ళని జాగ్రత్తగా. ఈ రోజు కూడా అంతకుముందు కూడా జనాలు డబ్బు కొట్టేశారు, మరి ఇప్పుడు కూడా జైల్లో ఉండి కూడా జనాల డబ్బుతోనే బ్రతుకుతున్నారు.
అవును.
ఈ మద్యం కుంభకోణంలో ఈ రోజున అనిల్ చోక్రా ఏం చెప్తాడు, లేకపోతే chevireddy bhaskar reddy ఎందుకు పిటిషన్ వేశాడు, మరి లేకపోతే ఎవరైతే ఈ వాసుదేవరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఈ బాలాజీ గోవిందప్ప, raj kasireddy ఇంతమంది ఎన్ని విధాలుగా దోచారు దాంట్లో. వాళ్ళు సినిమా రంగంలో పెట్టారా, లేకపోతే ఈ ల్యాండ్ ఏదైతే వీళ్ళు ఈ వెంచర్స్ వేసారా, డబ్బునంత అట్టపెట్టెల్లో పెట్టి ఎక్కడెక్కడో ఆ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ప్రవీణ్ కుమార్ అని రకరకాల పేర్లు అసలు ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంటే ఎవరికి ఎవరికి సంబంధాలు లేవు. మ్యూచువల్ ఫ్రెండ్స్ గానో డబ్బాస్ చూపించో వీళ్ళందరినీ కూడా ఈ నీచమైన ఈ బురదలోకి దింపారు వీళ్ళు.
అయితే సిట్టు దూకుడు పెంచింది కదా, ఇంక బిగ్ బాస్కు వచ్చే అవకాశం ఉందని వస్తుంది, ఎంతవరకు వస్తుంది?
ఇంకా Vijayasai Reddy రావాలి కదా, అసలు ఆత్మ బిగ్ బాస్ ఆత్మ Vijayasai Reddy ఆత్మ వస్తే తానంతట తాను అదే వచ్చింది బిగ్ బాస్. ఫస్ట్ ఈ ఆత్మ రావాలి. మొన్న వచ్చేసి ఏదో సమయం సందర్భం లేకుండా మాట్లాడేసి వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు, సౌమ్యుడు, బుద్ధిమంతుడు, ఆయన కోటరీనే అని చెప్పి. సరే నువ్వు ఏ విధంగా మాట్లాడినా ఆయన కూడా ఆ రోజున ఇక్కడ Vijayasai Reddy గురించి ఎందుకు చెప్పుకోవాలి అంటే, పురంధరేశ్వరి గారు గతంలో ఇదిగో ఇట్లా మద్యం కుంభకోణం జరుగుతుంది, ఏదో మరి మద్యం కూడా నాణ్యమైంది అందించట్లేదు ప్రజలకు అని చెప్పినప్పుడు మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా ఒక మహిళని కూడా చూడకుండా నాకైతే మందు తాగి అలవాటు లేదు, ఆమెకైతే ఉందేమో అని చెప్పి మాట్లాడాడు Vijayasai Reddy. అంటే మద్యం గురించి మాట్లాడాలంటే మందే తాగాల మహిళలు, లేకపోతే మాట్లాడేది లేదా దాని గురించి? Vijayasai Reddy అన్న మాటలు ఆ రోజున. మరి ఈ వ్యక్తిని ఎందుకు పోలీసులు ఇంకా వదిలేసి ఊరుకున్నారు? అప్రూవర్గా మరి ఏం ఉద్ధరించాడు ఆయన? మారాను మారానంటే అప్రూవర్గా మారిన ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడు నిజానిజాలు అది కూడా బయటకు తెలియాలి కదా. ఆ రోజున అంత ఇదిగా మాట్లాడేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరైనా మాట్లాడితే ఒప్పుకోవని చెప్పేసి ఉత్తరాంధ్ర అంతా దోచుకున్న Vijayasai Reddy ఈ రోజున దీంట్లో ఉన్నాడు. కాబట్టి ఒక అనిల్ చోక్రాను వీళ్ళంతా కూడా chevireddy bhaskar reddy అన్నట్లుగా చిన్న చిన్న డైరెక్టర్లు, పెద్ద డైరెక్టర్లు ఉన్నారు. mithun reddy, Vijayasai Reddy, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారనేది ఈ రోజున ప్రజలందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళని ఫస్ట్ వాళ్ళని తీసుకురండి, వాళ్ళని ఈడ్చుకొచ్చి చొక్కా పట్టుకుని నిలబెట్టండి బోన్లో, అసలు విషయాలు వాటంతట అవే వస్తాయి అనేది. కాబట్టి అనిల్ చోక్రా ఏదో చిన్న చిన్న అతను చేసిన అతనితో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్తాడు, కానీ అసలు పాత్రధారి సూత్రధారి అనే పేరు అప్పుడే రాదు. ఇంకా అంతకంటే ముందు రావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి.
Thank you madam.
నమస్తే అమ్మా.